Welcome back my YouTube channel Yagna Educational Zone. ఐదవ తరగతికి సంబంధించిన అన్ని సబ్జెక్టులకు F A ఫోర్కి టూల్ వన్, టూల్ టూ మరియు ప్రాజెక్టు పనులను ఉదాహరణలతో నేరుగా రాయించుకోవచ్చు. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదే మన మిత్రులకు ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి టూల్ వన్కు సంబంధించి ముఖ్యంగా తెలుగు, ఇంగ్లీష్కు చూసినట్లయితే విద్యార్థుల భాగస్వామ్యం మరియు ప్రతిస్పందనలు ఉంటుంది. దీనికోసం ఐదు మార్కులు కేటాయించారు. సో ఈ ఐదు మార్కులు కూడా తెలుగు, ఇంగ్లీష్కు సంబంధించి ఏమి రాపించవచ్చు అంటే కథల పుస్తకంలోని ఏదైనా కథ లేదా పాఠ్యపుస్తకంలోని ఏదైనా ఒక పారాగ్రాఫ్ని రాసి చదివించినందుకు ఐదు మార్కులు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ రాసినందుకు రెండు మార్కులు, బాగా చదివినందుకు మూడు మార్కులు. సో ఈ సెక్షన్ అనేటువంటిది కేవలము విద్యార్థులు ఉన్నటువంటి పఠనా సామర్థ్యము ఎంత మేర ఉందో తెలుసుకోవడానికి ఉద్దేశించబడింది కాబట్టి ఎక్కువ మార్కులను కేటాయించడం జరిగింది. అయితే రాతపూర్వకంగా ఎందుకు ఇచ్చామంటే మనం ఏం చదివాము అనే దానికి ప్రూఫ్ కోసం రాసాం. ఇక్కడ విద్యార్థి తప్పులు కనుక చదివినట్లయితే ఎక్కడైతే తప్పులు చదువుతాడో అక్కడ రౌండప్ చుట్టి దానికి తగ్గ మార్కుల్ని కట్ చేస్తాము. సో ఈ విధంగా టూల్ వన్ విద్యార్థుల భాగస్వామ్యం మరియు ప్రతిస్పందనలను తెలుగు, ఇంగ్లీషుకు సంబంధించి పూర్తి చేస్తాం. అదేవిధంగా టూల్ టూకి వచ్చేసరికి తరల్ మిడ్ లైన్ టెస్ట్ని ఆధారంగా ఎండ్ లైన్ టెస్ట్ని, ఇది మిడ్ లైన్ టెస్ట్ ఉంది ఇక్కడ, ఎండ్ లైన్ టెస్ట్ని ఆధారంగా చేసుకొని ఈ ఎండ్ లైన్ టెస్ట్ని మనము ఈరోజు లేదా రేపు ఐదు ఆరు తారీఖులు నిర్వహించుకుంటాం. ఈ ఎండ్ లైన్ టెస్ట్ నిర్వహించుకొని ఆడొచ్చినటువంటి స్థాయిల్ని ఆధారంగా చేసుకొని మనం అసెస్మెంట్ బుక్లో టూల్ టూలో నమోదు చేస్తాం. అయితే ఈ విధంగా ఎండ్ లైన్ టెస్ట్ని ఏ విధంగా కండక్ట్ చేసుకోవాలి అనే దాని మీద మనం రెండు రోజుల క్రితం వీడియో కూడా మన ఛానల్లో చేయడం జరిగింది. అవసరమైన అవసరమైన అనిపించినట్లయితే ఖచ్చితంగా ఒకసారి ఆ వీడియోని చూడటానికి ట్రై చేయండి. సో ఈ విధంగా విద్యార్థిని మనం పరీక్షించేటప్పుడు పారాస్థాయి కానీ పరీక్షిస్తాము. సో విద్యార్థి కనుక కథాస్థాయిలో ఉన్నట్లయితే అతనికి ఐదు మార్కులు ఇచ్చి అసెస్మెంట్ బుక్లో టూల్ టూలో ఈ విద్యార్థి కథాస్థాయిలో ఉన్నాడని చెప్పేసి ఐదు మార్కులు ఇస్తాం. అదేవిధంగా పారా లెవెల్లో కనుక ఉన్నట్లయితే నాలుగు మార్కులు ఇచ్చేసి ఈ విద్యార్థి పారాస్థాయిలో ఉన్నాడని చెప్పేసి మనం టూల్ టూలో రాస్తాం. అదే పదస్థాయిలో ఉన్నట్లయితే మూడు మార్కులు ఇచ్చి అసెస్మెంట్ బుక్లో టూల్ టూలో మూడు మార్కులు ఇస్తామని చెప్పి రాస్తాము. పైన మూడు మార్కులు కూడా వేస్తాం. సో ఈ విధంగా టూల్ టూలో కూడా కంప్లీట్ చేస్తాం. టూల్ త్రీకి సంబంధించి ముఖ్యంగా తెలుగు చూసినట్లయితే మనకి ఈ మంత్ సిలబస్కు సంబంధించి ఉన్న వాటిలో నాకు ఇదే కొంచెం బెస్ట్ కనిపించి తీసుకోవడం జరిగింది. అంటే ఏంటంటే విభక్తి ప్రత్యయాల గురించి ఇవ్వటం. సో ఇక్కడ ఊరిలో ఇటిగ్న పండుగ చేస్తున్నారు అని చెప్పేసి లో కింద అండర్లైన్ చేస్తుంది. ఇది ఏ విభక్తి? అదేవిధంగా శ్రీకాకుళం డాష్ దీనిని మామిడి టెంక పండుగ అని కూడా అంటారు అని ఉంది. సో ఇక్కడ శ్రీకాకుళంలో అని మనం రాయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మరికొన్నిటిని ఉదాహరణలుగా ఇచ్చేసి వాళ్ళకు ఉన్నటువంటి విభక్తి ప్రత్యయాలు రాయమని చెప్తాం. అదేవిధంగా మరొక ప్రాజెక్టు కింద మీ గ్రామాల్లో జరిగే పెళ్ళిళ్ళు, పండుగలు, జాతరల్లో ఉపయోగించే వివిధ రకాల సంగీత వాయిద్య పరికరాల సమాచారాన్ని సేకరించి ఒక పట్టిక తయారు చేయండి అని కూడా మనం ప్రాజెక్టు పని కింద కూడా ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా మన పుస్తకంలోయే కాబట్టి విద్యార్థులకి వీటి నుంచి చక్కగా మనం రాపించేసి వాటికి తగ్గ మార్కులను కూడా మనం వేయించుకుంటాం. సో ఈ విధంగా మనకి తెలుగుకు సంబంధించి అయితే ఈ ప్రాజెక్టులు మనం నేరుగా రాపించుకోవచ్చు, లేదా కొద్దిపాటి మార్పులు చేసైనా సరే మనం ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా రాసుకోవచ్చు. తదుపరి ఇంగ్లీష్కు చూసినట్లయితే టూల్ వన్ విద్యార్థుల భాగస్వామ్యం మరియు ప్రతిస్పందనల కింద ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే రాసుకోవచ్చు. తరలకు కూడా మనం ఎండ్లైన్ టెస్ట్ ఆధారంగా చేసుకొని రాసుకుంటాం. ఇక ఇంగ్లీష్ సంబంధించి ప్రాజెక్ట్ నేర్చుకోవచ్చు అంటే మనకి ఒక పాఠ్యాంశంలో కబడ్డీ కబడ్డీ అనేటువంటి పాఠ్యాంశం ఈ మంత్కు జనవరి మంత్కు సంబంధించి చూసినట్లయితే దాంట్లో ఉండేటువంటి వెర్బ్ను క్రియలను సేకరించి వాటికి ఈఆర్ను సఫిక్స్గా యాడ్ చేస్తే వచ్చేటువంటి న్యూ వర్డ్స్ను రాయండి అని మనం కూడా ఒక పట్టిక రూపంలో తయారు చేయమనొచ్చు. ఉదాహరణకి ఇక్కడ ఆ పాఠ్యాంశంలో టీఈఏసిహెచ్ టీచర్ ఉంది, దానికి సఫిక్స్గా ఈఆర్ని తెచ్చినట్లయితే టీచర్ అనేటువంటి ఒక న్యూ వర్డ్ వస్తుంది. అదేవిధంగా లిజన్ ఎల్ఐఎస్టిఎన్ లిజన్ అనేటువంటి ఒక వెర్బ్ ఉంటుంది, దానికి ఈఆర్ చేసినట్లయితే లిజనర్ వస్తుంది. స్పీక్ అని ఉంది వెర్బు, దానికి ఈఆర్ చేసినట్లయితే స్పీకర్ అని వస్తుంది. సో ఈ విధంగా మరికొన్నింటిని మనం ఇచ్చుకోవచ్చు. ఆ విధంగా మనకి ఆ పాఠ్యాంశానికి సంబంధించి వెర్బల్ని సేకరించేసి వెర్బల్కి ఈఆర్ చేరిస్తే వచ్చేటువంటి న్యూ వెర్బల్ని న్యూ వర్డ్స్ని మనం రాపించడానికి ప్రయత్నం చేయొచ్చు. సో ఇది కూడా మనకి ఒక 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 ప్రాజెక్ట్ పనికి అయితే మనం ఇచ్చుకోవచ్చు. సో తర్వాత మనం చూసినట్లయితే గణితానికి సంబంధించి టూల్ వన్ కింద making questions and making questions questions తయారు చేసేందుకు three marks and generating answers, so answers generating చేసినందుకు టూ మార్క్స్, మొత్తానికి ఐదు మార్కులు అయితే ఈ టూల్ వన్కి కేటాయించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి సామాన్యంగా మనం ఏదైనా ఒక ప్రశ్నని విద్యార్థికి ఇచ్చేసి ఒక ప్రాబ్లమ్ని ఇచ్చేసి ఆ ప్రాబ్లమ్ని రాపించుకోవడానికి కూడా చేసుకుంటూ ఉండొచ్చు. లేదా వాళ్ళ చేతనే సొంతగా ఒక క్వశ్చన్ని ఒక ప్రాబ్లమ్ని తయారు చేయించేసి ఆన్సర్ని కూడా వాళ్ళ చేతే వేపించే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా రాసుకుంటాం టూల్ వన్కు సంబంధించి. ఇక టూల్ టూకు సంబంధించి గణితానికి మనం తరల్ ఎండ్ లైన్ టెస్ట్ని కండక్ట్ చేసుకుంటాం కదా, ఆ ఎండ్ లైన్ టెస్ట్ వచ్చినటువంటి మార్క్స్ని ఆధారంగా చేసుకొని మనం రాస్తాం. సో ఈ విధంగా ఎండ్ లైన్ టెస్ట్కి సంబంధించి మనం ముఖ్యంగా ఆ విద్యార్థి కనుక ప్రారంభ స్థాయి కనుక అయితే ఒక్క మార్కు ఉన్నాడని రాస్తాం. విద్యార్థి కూడిక స్థాయిలో కనుక ఉన్నట్లయితే ఈ విద్యార్థి కూడిక స్థాయిలో ఉన్న తరల్ ఎండ్ లైన్ టెస్ట్లో కూడిక స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఒక మార్కుని కేటాయించడం జరిగిందని అసెస్మెంట్ బుక్లో టూల్ టూలో రాస్తాం. అదేవిధంగా అతను తీసివేత స్థాయిలో ఉన్నట్లయితే ఇతనికి రెండు మార్కులు ఇచ్చామని చెప్పేసి అసెస్మెంట్ బుక్ టూల్ టూలో రాస్తాం. గుణకారం స్థాయిలో ఉన్నట్లయితే మనకి నాలుగు మార్కులు, అదేవిధంగా బాగా మల్టిప్లికేషన్ లెవెల్ ఉన్నట్లయితే ఐదు మార్కులు ఇస్తాం. ఈ విధంగా ఒకటి నుంచి ఐదు మార్కులు కేటాయించేసి మనకి టూల్ టూలో అసెస్మెంట్ బుక్లో మనం నమోదు చేస్తాం. తదుపరి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రాజెక్టు పని కింద టూల్ త్రీ కింద ఏమొస్తుందంటే collect today's class wise attendance and enter in this table. So ఈరోజు ఒకటి నుంచి ఐదు తరగతులకి సంబంధించి రోల్ ఎంత, అందులో ఎంతమంది ప్రజెంట్ అయ్యారు అనేటువంటి విషయాల మీద ఆధారంగా చేసుకొని భిన్నాలను తయారు చేపిస్తాం. సో ఉన్న వాటిలో నాకు ఇది కొంచెం ప్రాపర్గా అనిపించింది, అందువల్ల దీని ప్రాజెక్టుగా అయితే ఇస్తున్నాను. సో ఇలాగ కూడా మనకి దీన్ని ప్రాజెక్టు పనిగా కూడా ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి ప్రాజెక్టు పనిగా మరొకటి కూడా ఇచ్చుకోవచ్చు. అదేంటంటే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది చూడండి, eight by five plus two by five plus one by five అని. దీనికి సంబంధించి ఈ చిత్రంలో చూపించినట్టుగా వాటిని కూడేసి ఆ రెండు గడులు లేపించడం, ఆ రెండు గళ్ళు కూడేపించేసి కింద గళ్ళు లేపించడం, ఈ విధంగా కూడా ఒక ప్రాజెక్టుగా కూడా ఇచ్చుకోవచ్చు ఈ పాఠ్యాంశానికి సంబంధించి. సో ఈ విధంగా మనకి గణితానికి సంబంధించి ఈ రెండింటిని కూడా మనము ప్రాజెక్టు పనులుగా ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనకి ముఖ్యంగా థర్డ్ ఎగ్జామ్ని జాగ్రత్తగా అయితే జాగ్రత్తగా కండక్ట్ చేసుకోవాలి. దాంట్లో మనం ఇందాక చెప్పుకున్నట్లుగానే విద్యార్థి కనుక ప్రారంభ స్థాయిలో ఉంటే ఒక్క మార్కు, కూడిక స్థాయిలో ఉంటే రెండు మార్కులు, తీసివేత స్థాయిలో ఉంటే మూడు మార్కులు, గుణకార స్థాయిలో ఉంటే నాలుగు మార్కులు, భాగాహార స్థాయిలో ఉంటే ఐదు మార్కులు వేసుకుంటాం. సో ఇక గణిత ఈవీఎస్కి సంబంధించి ల్యాబ్ యాక్టివిటీ ల్యాబ్ యాక్టివిటీని కండక్ట్ చేసేందుకు త్రీ మార్క్స్, ల్యాబ్ రిపోర్ట్ రాసేందుకు టూ మార్క్స్ ఉంటుంది. అయితే మన ప్రాథమిక పాఠశాల పిల్లలు ఏమి ల్యాబ్ యాక్టివిటీని రాయాలి, ఏ అసలు ఏ ల్యాబ్ రిపోర్ట్ని రాయాలంటే ఇక్కడ ఇక్కడ మనం గందరగోళం పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మన పాఠ్యాంశం పూర్తయిపోయిన తర్వాత ప్రశ్నల్లో ప్రయోగాలు పరిశీలన అని చెప్పే క్వశ్చన్ ఉంటుంది. యాజ్ it ఈజ్గా ఆ క్వశ్చన్ని ఎత్తి ఆన్సర్ కూడా రాపించినట్లయితే అది మనకి ల్యాబ్ యాక్టివిటీ కింద కూడా ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా ల్యాబ్ యాక్టివిటీ రాసినందుకు మనం ఐదు మార్కులు అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇకపోతే టూల్ టూకు సంబంధించి ఈవీఎస్కి తరల్ ఎగ్జామ్ లేదు కాబట్టి ఇక్కడ మనం విద్యార్థి రాసినటువంటి రాత అంశాల గురించి ప్రస్తావిస్తాం. అసెస్మెంట్ బుక్లో, ఈవీఎస్ బుక్లో టూల్ టూలో ఈ విద్యార్థి ఇచ్చిన వర్క్ని ఇచ్చినట్లుగానే ఇన్ టైంలో కంప్లీట్ చేశారు, చక్కటి దాత రాతని దస్తూరిని కలిగి ఉన్నాడు కాబట్టి ఐదు మార్కులు ఇస్తున్నాను అని టూల్ టూలో రాస్తాం, ఐదు మార్కులు పైన వేస్తాం. లేదా ఇన్ టైంలో వర్క్ కంప్లీట్ చేసి రాత అంశాల్లో కొంచెం అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి నాలుగు మార్కులు ఇస్తున్నాను అని మనం అయితే ఆడ టూల్ టూలో వచ్చేసి రాస్తాం. గుర్తుపెట్టుకోవాలి, ఈవీఎస్కి తరల్ ఎగ్జామ్ లేదు, తెలుగు ఇంగ్లీష్ గణితానికి మాత్రమే తరల్ ఎగ్జామ్ ఉన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక టూల్ త్రీకి సంబంధించి ఈవీఎస్కి precautions while using the knife, కత్తిని ఉపయోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా బ్లేడ్ని ఉపయోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా స్క్రూ డ్రైవర్ని ఉపయోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని పట్టిక రూపంలో రాయండి అని ఇచ్చేసి విద్యార్థి ఇచ్చినట్లయితే విద్యార్థి దాని గురించి వాళ్ళకి తెలిసినటువంటి సమాచారాన్ని సేకరించి రాస్తారు. దీనికి సంబంధించి మనం ఐదు మార్కులు అయితే ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. సో సైన్స్ సైన్స్కు సంబంధించి ఇలా దీన్ని ఒక ప్రాజెక్టు పనిగా కూడా మనం ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదైనా ఇచ్చుకోవచ్చు. లేదా మరొక ప్రాజెక్టుని ఇక్కడ మనం చూసినట్లయితే పాఠశాలలో లేదా సమాజంలో జాగ్రత్తగా మరియు భద్రంగా ఉండటానికి చేయవలసిన పనులు మరియు చేయకూడని పనుల్ని గురించి ఒక పట్టిక రూపంలో రాయండి అనేటువంటి ప్రశ్న కూడా ఇచ్చుకుని దానికి విద్యార్థుల చేత మనం పూరించమనొచ్చు. సో ఈ విధంగా పరిచయ ఏమేం పనులు చేయవచ్చు అంటే పరిచయమైనటువంటి వ్యక్తులతోనే మాట, ఇక్కడ ఆన్సర్ కూడా ఇచ్చున్నాను నేను. ఆన్సర్ లేకుండా ఈ విధంగా మనం క్వశ్చన్ ఇచ్చినట్లయితే పిల్లలు ఈ విధంగా ఆన్సర్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏమేమి పనులు చేస్తారు? పరిచయమైన వ్యక్తులతోనే మాట్లాడాలి. చేయకూడని పని ఏంటి? తెలియని వ్యక్తులతో మాట్లాడకూడదు, వారిచ్చే ఆహార పదార్థాలని ఏమీ తినకూడదు. అదేవిధంగా చెత్తను కుండీల్లోనే వేయాలి, ఆ పని చేయాలి. ఆటలాడుకునేటప్పుడు ఒకరినొకరు దోసుకోకూడదు తోసుకోకూడదు అనేటువంటిది చేయకూడదు. సో ఈ విధంగా సమాజంలోనూ పాఠశాలలోనూ భద్రంగా జాగ్రత్తగా ఉండాలంటే ఏమేం పనులు చేయాలి, ఏమేం పనులు చేయకూడదు, వాటి గురించి సమాచారాన్ని సేకరించండి అని చెప్పేసి మనం ఒక ప్రాజెక్టుగా కూడా ఇచ్చుకోవచ్చు. సో ఈ విధంగా మనం అయితే తెలుగు, గణితం, ఇంగ్లీషు, ఈవీఎస్కు సంబంధించి ఐదవ తరగతికి మనం ఈ అసెస్మెంట్ ఫోర్ ఫార్మేట్ అసెస్మెంట్ ఫోర్ని అయితే రాపించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇందులో ఉన్నటువంటి ఈ సమాచారం కనుక మీకు నచ్చింది అనిపించినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన మిత్రులకి ఇది ఉపయోగపడుతుంది అనిపించినట్లయితే షేర్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, తదుపరి వీడియోలో మనం నాలుగో తరగతికి మూడో తరగతికి సంబంధించి tool one, tool two, tool త్రీని ఏ విధంగా రాసుకోవాలో తదుపరి వీడియోలో తెలుసుకుందాం.